Hi friends, green energy అంటే ఇష్టపడే వారికి ఒక గుడ్ న్యూస్. June 12th నుంచి 14th వరకు Green Energy India Expo 2025 big event Vijayawada లోని SS Convention Centre లో జరుగుతోంది. ఈ ఎక్స్పోలో మీరు చూడబోయే స్పెషల్స్ ఏంటంటే, solar energy, ఇంటి పైకప్పుల నుంచి పెద్ద పెద్ద కంపెనీల వరకు ఉపయోగించే సోలార్ ప్యానెళ్ల ప్రదర్శన, కొత్తగా వచ్చిన హై ఎఫిషియన్సీ ప్యానెళ్లు ఎలా పనిచేస్తాయో ప్రత్యక్షంగా చూపిస్తారు. WindEnergy, గాలి మార్గ విద్యుత్తు ఎలా తయారవుతుంది, చిన్న గ్రామాల నుంచి పెద్ద ప్రాజెక్టుల వరకు వాడే టర్బైన్లు, మోడల్స్ మీరు అక్కడే చూడొచ్చు. ఈ వాహనాల డెమోలు, ఎలక్ట్రిక్ బైక్స్, కార్లు, కమర్షియల్ వాహనాలు, వీటి ఫీచర్లు, ధరలు, బ్యాటరీ సామర్థ్యం గురించి కంపెనీలు ప్రత్యక్షంగా వివరిస్తాయి. EnergyStorage technologies, మనం తయారు చేసే విద్యుత్తును భద్రపరిచే కొత్త లిథియం అయోన్ బ్యాటరీలు, గ్రిడ్ స్టోరేజ్ టెక్నాలజీలు కూడా చూపించబడతాయి. స్మార్ట్ హోమ్ ఎనర్జీ సిస్టమ్స్, ఇంట్లోనే విద్యుత్తును వాడేటప్పుడు ఎంత సేవ్ చేసుకోవచ్చో చూపించే కొత్త సిస్టమ్స్. ఈ ఎక్స్పో ఎవరి కోసమంటే, కొత్త టెక్నాలజీలతో వ్యాపార అవకాశాల కోసం ఎదురుచూసే వ్యాపారవేత్తలకు, గవర్నమెంట్ అధికారులకు, పాలసీ మేకింగ్కు ఉపయోగపడే ప్రాక్టికల్ అవగాహన స్టార్టప్ ఫౌండర్లకు, నెట్వర్కింగ్, ఇన్వెస్టర్లను కలవటానికి ఇది ఉపయోగపడుతుంది. విద్యార్థులకు రాబోయే ఉద్యోగావకాశాలపై దృష్టి పెట్టేలా చేస్తుంది. ఇంట్లో ఉపయోగించుకునే ఎనర్జీ సేవింగ్ మార్గాలు సామాన్యులు కూడా తెలుసుకోవచ్చు. ఈ ఎక్స్పోలో ప్రత్యేక సెషన్లేంటంటే, టెక్నికల్ సెమినార్లు, టాప్ ఇండస్ట్రీస్ ఎక్స్పర్ట్స్ మాట్లాడే సెషన్స్, బిజినెస్ మీటప్లు, ఇతర వ్యాపారులతో కలిసి కొత్త ప్రాజెక్టులపై చర్చలు, గ్రీన్ స్టార్టప్ ప్రదర్శనలు, యువతను ప్రోత్సహించే ఇన్నోవేషన్ల స్టాళ్లు, స్కూల్ కాలేజ్ విద్యార్థుల కోసం ఎడ్యుకేషన్ టూర్లు ఈ ఎక్స్పోలో స్పెషల్ అట్రాక్షన్. ఇక ఈ ఎక్స్పో ఎందుకు ముఖ్యమో తెలుసా? ప్రస్తుత కాలంలో పెరుగుతున్న విద్యుత్ డిమాండ్, పెట్రోల్ ధరలు, కాలుష్యం ఇవన్నీ మనకు green energy వైపు చూడాల్సిన అవసరం చూపుతున్నాయి. ప్రభుత్వం కూడా రెన్యూవబుల్ ఎనర్జీకి మద్దతిస్తుంది. ఈ సందర్భంలో ఇలా పబ్లిక్, ప్రైవేట్ రంగాలన్నీ కలిసి పచ్చ భవిష్యత్తు కోసం పనిచేయటం చాలా అవసరం. ఇలాంటి గొప్ప అవకాశాన్ని మిస్ అవ్వకండి. విజయవాడ SS Convention Centre లో June 12th నుంచి 14th వరకు జరిగే Green Energy India Expo 2025కి తప్పకుండా రండి. పరిశుభ్రమైన శక్తి పట్ల మీలో ఆసక్తుంటే, ఈ వాహనాల భవిష్యత్తు చూడాలనుకుంటే, కూల్ టెక్నాలజీస్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ ఎక్స్పో మీకోసమే. ఇవే కాకుండా ఇంకా ఎన్నో టెక్నాలజీలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడే వెంటనే రిజిస్టర్ చేసుకోండి. www.greenenergyindiaexpo.biz. Link ఈ వీడియోలో కూడా ఉంది. Green Energy India Expo 2025, power to progress. పచ్చని భవిష్యత్తుకి మనమందరం కలిసి ముందుకెళ్దాం.